చూసుకున్నట్లయితే ఏపీలో సమ్మె విరమించి విధుల్లో ఉద్యోగులు చేరాలని చెప్పేసి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కార్మికులకు పురపాలక శాఖ కీలక విజ్ఞప్తి అయితే చేయడం అయితే జరిగింది. పట్టణ స్థానిక సంస్థల్లో పొరుగు సేవల ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లపై మంత్రివర్గ ఉపసంఘంతో చర్చించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించినందున కార్మికులు తక్షణమే సమ్మె విరమించి విధుల్లో చేరాలని పురపాలక శాఖ సంచాలకుడు సత్యకుమార్ అయితే ఆ ప్రకటనలో విడుదల చేశారు. ముఖ్యంగా సమ్మె అంశాన్ని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ సీఎం దృష్టికి తీసుకెళ్లారన్నమాట. వీలైనంత త్వరగా కార్మికుల డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి సీఎం గారే దీనికి సంబంధించి సో సెటిల్ చేయాలని చెప్పేసి చెప్పారు. కాబట్టి వెంటనే కార్మికులందరూ కూడా ఈ డి మొత్తం అంత సమ్మెను అయితే ఆపేసి మొత్తం పనిలోకి అయితే వెళ్ళాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మనకి ప్రతి అప్డేట్ కూడా మీకు అయితే వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.